హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. Rishi Vasu Jagathi Mahendra ఇంటికి వెళ్తానికి బయలుదేరుతారు కదా దేవయాని ఫణీంద్రాల ఇంటి నుండి. కార్ దగ్గరికి వచ్చిన తర్వాత రక్షిత్ నేహాలని తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే రక్షిత్ నేహ జగతి మహేంద్రాల దగ్గర నుండి రాను అని మారం చేస్తూ ఉంటారు. ఏంట్రా మమ్మీ డాడీ దగ్గరికి రారా అని అంటుంది వాసు. హా, రాత్రి నుంచి గుర్తులేరు కానీ ఇప్పుడు గుర్తొచ్చి రమ్మంటే వచ్చేస్తారు అని అంటుంది జగతి వసు పైన సెటర్ వేస్తూ. వసు సిగ్గుపడుతూ అత్తయ్య అని గారాబంగా అంటుంది. సరేలే మాతో వస్తారులే, మీరు వెళ్ళండి మీ కారులో, మేము మా కారులో వస్తాము ఏ నాన్న అని అంటుంది జగతి. రక్షిత్ అవును అన్నట్టుగా కేరింతలు కొడుతూ ఉంటారు. ఇదిగో నా మనవడు కూడా చెప్పేస్తున్నాడు మీతో రాను అని, పండి మీరు అని అంటుంది జగతి నవ్వుతూ. రే నైట్ నుంచి మీ ఇద్దరు నానమ్మ తాతయ్యల దగ్గరే ఉన్నారు, ఇప్పుడైనా సరే అమ్మా నాన్నలతో స్పెండ్ చేయండి, రండి మనం వెళ్దాం అని అంటుంది వసు. మేము రాము, మీరు వెళ్ళండి, మేము నానమ్మ తాతయ్యలతోనే వస్తాము అని అంటుంది జగతి రక్షిత్ నేహాల తరపున మాట్లాడుతూ. అబ్బో మీరు ఎలా రారు నేను చూస్తాను సార్, రండి సార్, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళని రమ్మని చెప్పండి సార్ అని అంటూ ఉంటుంది వాసు. రిషి వచ్చి రక్షిత్ నేహాలతో, రే మీ ఇద్దరు మాతో వస్తే మీకు చాక్లెట్స్ కొనిస్తాను అని అంటాడు. హా పోండయ్యా, నానమ్మ తాతయ్య మాకు బోల్డెన్ చాక్లెట్స్ మేము అడిగినవన్నీ కాదనకుండా కొనిస్తారు, మేము నానమ్మ తాతయ్యలతోనే వస్తాము అని అంటుంది జగతి. చివరిసారిగా అడుగుతున్నాను, మర్యాదగా వచ్చేయండి మాతో అని అంటాడు రిషి బెదిరిస్తూ. పోరా వీళ్ళు మాతోనే వస్తారు, రా మహేంద్ర లేట్ అవుతుంది అని జగతి వెళ్ళి వాళ్ళిద్దరిని తీసుకుని కారులో కూర్చుంటుంది. అవునవును ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్దాం పద జగతి అని అంటూ మహేంద్ర కూడా కారులో కూర్చుంటాడు. వాళ్ళిద్దరూ వాళ్ళతోనే తీసుకువెళ్లాలని ఫిక్స్ అయిపోయారు. రా మనం కూడా వెళ్దాం అని అంటాడు రిషి నవ్వుతూ. వాళ్ళిద్దరు పని ఇంటికి వెళ్ళాక చెప్తాను, నా దగ్గరికి రావాలి, అయిపోయారు అని అంటుంది వసు కూడా నవ్వుతూ. అలా సరదాగా ఇద్దరు కూడా వెళ్ళి కారులో కూర్చుంటారు. అంతలో ఫణీంద్ర కూడా బయటికి వచ్చి వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తాడు. జగతి మహేంద్ర రక్షిత్ నేహాలతో ఒక కారులో వెళ్తూ ఉంటారు. రిషి వసు వాళ్ళ కారులో వెళ్తూ ఉంటారు. అలా కారులో వస్తూ ఉండగా రిషి వసు వంక చూసి నవ్వుతూ ఉంటాడు. వసు రిషి వంక చూసి, ఎందుకు సార్ నవ్వుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అని అంటాడు రిషి. ఏమీ లేకుండా ఎందుకు నవ్వుతారు చెప్పండి సార్ అని అంటుంది వసు. నీ కోరిక నెరవేరింది కదా, అందుకే నవ్వు వచ్చింది, నవ్వుతున్నాను అని అంటాడు రిషి. నా కోరిక ఏం నెరవేరింది సార్, ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది వసు. అదే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని చాలా ఆరాటపడ్డావు కదా, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం కదా, నీ కోరిక నెరవేరింది కదా అని అంటాడు రిషి. అంటే మీకు అక్కడే ఉండాలి అనిపిస్తుందా? నీకు కావాలంటే అక్కడే ఉండండి, నేనేం అభ్యంతరం చెప్పను, మీ పెద్దమ్మతో సంతోషంగా ఉండండి అని అంటుంది వెటకారంగా వసు. రిషి వసు వెటకారాన్ని చూసి నవ్వుతూ, పెద్దమ్మ దగ్గర నేను ఒక్కడనే ఉంటే ఎలా, మీరు కూడా ఉండాలి కదా, కారు వెనక్కి తిప్పమంటావా అని అంటాడు. అమ్మో మాకు అదృష్టం వద్దు బాబు, వెళ్ళాలనుకుంటే మమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మీరు వెళ్ళండి అని అంటుంది వసు. అంటే నన్ను వదిలిపెట్టి నువ్వు ఉండగలవా, అందుకే నిన్ను కూడా తీసుకువెళ్ళిపోతా అని అంటాడు రిషి నవ్వుతూ. అయ్యో బాబోయ్ నేను రానమ్మా, నేను మా అత్తయ్య మావయ్య రక్షిత్ నేహాలతో కలిసి మన ఇంట్లోనే ఉంటా. మీకు అంతగా ఉండాలి అనిపిస్తే మీ పెద్దమ్మతో మీరు మాత్రం వెళ్ళి ఎంజాయ్ చేయండి, మమ్మల్ని మాత్రం ఇబ్బంది పెట్టకండి. చూడలేక చచ్చిపోతున్నాం ఈ పెద్దమ్మ కొడుకుల ప్రేమని అని అంటూ ఉంటుంది వసు. హా, మా పెద్దమ్మ ప్రేమను చూస్తే నీకు కుళ్ళు కదా కుళ్ళు, నాకు తెలుసు అని అంటాడు రిషి వసుని ఆట పట్టేస్తూ. అబ్బో అవును మరి, తెగ జలస్తో ఫీల్ అయిపోతున్నాను మీ అనుబంధాన్ని చూడలేక అని అంటుంది వసు. అలా సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఇంటికి వచ్చేస్తారు రిషి వసు. జగతి మహేంద్ర కూడా ఇంటికి వచ్చిన తర్వాత కూర్చుని రక్షిత్ నేహాలతో ఆడుతూ ఉంటారు. రిషి ఇంకా కాలేజ్కి బయలుదేరదామా అని అంటుంది జగతి. సరే అమ్మా వెళ్దాం అని అంటాడు రిషి. వసు, లహరి సాక్షి దగ్గరికి వెళ్ళింది అని చెప్పావు కదా, ఇంకా రాలేదేంటి? మార్నింగ్ వస్తానని చెప్పిందా లేకపోతే సాయంత్రానికి వస్తానని చెప్పిందా అని అడుగుతుంది జగతి. అత్తయ్య ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తానని చెప్పింది, మనం వచ్చే టైంకి తను కూడా ఇక్కడ ఉంటాను అని చెప్పింది, ఇంకా రాలేదేంటో, ఒక ఫైవ్ మినిట్స్ చూద్దాం వస్తుందేమో అని అంటుంది వాసు. సరే వసు అని అంటుంది జగతి. టెన్ మినిట్స్ చూసిన తర్వాత ఇంకా రాలేదంటే ఫోన్ చేసి తను ఎక్కడుందో కనుక్కుందాం అని వసు ఫోన్ చేతుల్లోకి తీసుకుంటుంది. ఫోన్ చేస్తే ఒకవేళ సాక్షి పక్కనే ఉంటే అప్పుడు అనుమానం వస్తుంది, కాబట్టి మెసేజ్ చేద్దాం అని అనుకుంటూ మెసేజ్ చేద్దామని ఫోన్ ఓపెన్ చేస్తుంటే ఫోన్ ఓపెన్ అవ్వదు, స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అయ్యో నా ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ అయిందో నేను చూసుకోలేదు, నైట్ నుంచి ఫోన్ పక్కన పెట్టేశాను, నేను ఈ ఫోన్ ని చూడనే చూడలేదు, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది సార్, నేను ఛార్జింగ్ పెట్టొస్తాను అని వసు ఫోన్ ని తీసుకుని రూమ్ లోకి వెళ్ళి ఛార్జింగ్ పెట్టి వస్తుంది. సార్ లహరికి మీ ఫోన్ నుండి ఫోన్ చేద్దాము అని అంటుంది వసు. సరే వసు చెయ్యి అని అంటాడు రిషి. రిషి నెంబర్ నుండి లహరికి ఫోన్ చేస్తూ ఉంటుంది వసు. లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. లహరి వాష్రూమ్ లో ఉంటుంది. అయ్యో అక్కకి నేను త్వరగా వచ్చేస్తానని చెప్పాను, కానీ నిద్ర లేవడం లేట్ అయిపోయింది, త్వర త్వరగా రెడీ అయ్యి వెళ్ళిపోవాలి అనుకుంటూ తను స్నానం చేస్తూ ఉంటుంది వాష్రూమ్ లో. లహరి ఫోన్ రింగ్ అవడం చూసి సాక్షి, లహరి ఫోన్ రింగ్ అవుతుంది ఇందాక నుంచి, తను వాష్రూమ్ లో ఉన్నట్టుంది అని రూమ్ లోకి వచ్చి ఫోన్ ని తన చేతిలోకి తీసుకుంటుంది. ఈ నెంబర్ అని ఆలోచిస్తూ ఉండగానే అంతలో బయటికి లహరి వస్తుంది.
సాక్షి చేతిలో ఉన్న తన ఫోన్ని చూసి లహరి ఎవరు ఫోను అని అంటూ ఉంటుంది. బావా అనుంది అని అంటుంది సాక్షి. ఓ బావ ఫోన్ చేస్తున్నారా, నేను ఇంకా రాలేదని టెన్షన్ పడుతున్నట్టున్నారు, ఇటు మాట్లాడతాను అని ఫోన్ తీసుకుని, ఆ అక్క నేను బయలుదేరుతున్నాను, వచ్చేస్తాను, ఒక టెన్ మినిట్స్ లో ఇంట్లో ఉంటాను అని చెప్తూ ఉంటుంది. అబ్బా మీ అక్కకి నువ్వంటే ఎంత కేరింగోనే అని అంటుంది సాక్షి నవ్వుతూ. అవునే, చాలా కేరింగ్ చూపిస్తారు వాళ్ళు నా పైన. మా అక్క బావ ఎంత కేరింగ్ చూపిస్తారో అంతే ప్రేమను కూడా చూపిస్తారు. ఒక రకంగా రాకేష్ కి నాకు పెళ్లి జరగడానికి కారణం మా అక్క బావే అని చెప్తూ ఉంటుంది లహరి. అవును, రాకేష్ కూడా ఇండియాలోనే ఉన్నాడు కదా, ఇంతకీ మీ పెళ్లి పనులు ఎక్కడి వరకు వచ్చాయే అని అడుగుతూ ఉంటుంది సాక్షి. ఆల్మోస్ట్ ఈ మంత్ లో పెళ్లి అయిపోతుంది లేవే, నువ్వు మా పెళ్లికి తప్పకుండా రావాలి అని నవ్వుతూ ఉంటుంది లహరి. నేను లేకుండా నువ్వు పెళ్లి ఎలా చేసుకుంటావు అని అంటుంది సాక్షి కూడా నవ్వుతూ. అంతలో ఏదో గుర్తొస్తుంది సాక్షికి. అవును, నీకు ఇందాక ఫోన్ వచ్చింది కదా, మీ అక్క చేసింది కదా, బావా అనుంది కదా అని అడుగుతూ ఉంటుంది సాక్షి. మా అక్క ఫోను పనిచేయలేదేమో, అందుకే మా బావ నంబర్ నుంచి చేసినట్టుంది అని అంటుంది లహరి. మీ బావ పేరు ఇంతకీ చెప్పనే లేదు, మీ అక్క బావల పేర్లు ఎప్పుడైనా చెప్తావా? నా ఎక్స్ పేరు చెప్పేశాను కదా, ఇంకా సీక్రెట్స్ ఎందుకు అని అడుగుతూ ఉంటుంది సాక్షి. ఇంకా లహరికి ఏం చెప్పాలో అర్థం కాదు. అమ్మో, ఇలా బుక్ అయిపోయానంటే నేను ఇప్పుడు ఈ సాక్షి అక్క బావల పేర్లు చెప్పే వరకు వదిలేటట్టు లేదే అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఎంత ఆలోచిస్తున్నావు? ఇప్పటి వరకు అంటే నేను నా ఎక్స్ పేరు చెప్పలేదు కాబట్టి నువ్వు కూడా చెప్పనని మొండికేశావు మీ అక్క బావ పేర్లు. ఇప్పుడు నా ఎక్స్ పేరు తెలిసిపోయింది కదా, ఇప్పుడు మీ అక్క బావ పేర్లు చెప్పడానికి ఎందుకంత ఆలోచిస్తున్నావు, ఏంటి ప్రాబ్లం అని అడుగుతూ ఉంటుంది సాక్షి. చచ్చా, ప్రాబ్లం ఏంటే, మా అక్క బావ పేర్లు చెప్పడానికి నేనెందుకు ఆలోచిస్తాను, కాకపోతే నిన్ను ఆట పట్టించడానికి అలా చేస్తున్నాను అంతే అని కవర్ చేస్తూ ఉంటుంది లహరి. ఓహో సర్లే, ఎప్పుడైనా చెప్తావా ఇంకా సస్పెన్స్ గానే ఉంచుతావా అని అంటుంది సాక్షి. కొన్ని రోజులు సస్పెన్స్ ఉంచితే నా పెళ్లిలో డైరెక్ట్ గా చూద్దు గాని సరేనా అని అంటుంది లహరి నవ్వుతూ. అప్పటి వరకా నా వల్ల కాదు చెప్పవే అని అంటూ ఉంటుంది సాక్షి. దేవుడా, ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. చెప్పకుండా ఉండాలి అని ఎంత ప్రయత్నం చేస్తున్నా సాక్షి వదిలేటట్టు లేదు. ఒకవేళ నాకేమీ తెలియని దానిలాగా క్యాజువల్ గా అక్క బావ పేర్లు చెప్పేస్తే సాక్షి రియాక్షన్ ఎలా ఉంటుంది? తన ప్లాను నాకు చెప్పేసింది, నాకు తెలిసిపోయింది అని కొంపదీసి నన్నేమన్నా చేస్తుందా? ఇప్పుడు నా ప్రాణాలు రిస్కులో పడ్డాయి. నన్ను నేను ఎలా కాపాడుకోవాలి?
సాక్షి బిహేవియర్ చూస్తూ ఉంటే చాలా వైలెంట్ లా కనిపిస్తూ ఉంది. ఏం చేయాలి, టాపిక్ ని ఎలా డైవర్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది లహరి. ఏంటే ఏం ఆలోచిస్తున్నావు మాట్లాడకుండా అని అంటుంది సాక్షి. ఏం లేదే, అక్క బావల అసలు పేర్లు నాకు నిజంగా ఇప్పటి వరకు తెలియలేదు, నేను ఎప్పుడూ అడగలేదు. అక్క బావ అంటున్నాను, అలానే అలవాటైపోయింది. నాకు కూడా ఈ మధ్య కదా వాళ్ళు పరిచయం అయ్యింది. అక్క బావ అనడమే అలవాటుగా మార్చుకున్నాను. పేర్లుని ఎప్పుడూ అడగలేదు, వాళ్ళు ఎప్పుడూ చెప్పలేదు. కానీ మా అక్క మాత్రం మా బావని ముద్దుగా ఒక పేరుతో పిలుచుకుంటుంది, ఆ పేరు తెలుసు నాకు. అలాగే మా బావ మా అక్కని ముద్దుగా ఒక పేరుతో పిలుచుకుంటాడు, ఆ పేరు తెలుసు. అలా నాకు ముద్దు పేర్లు తెలుసు, నేను అక్క బావ అంటాను, అదే అలవాటైపోయింది. ఒరిజినల్ పేర్లు తెలుసుకోవాలనే ఆలోచన నాకెప్పుడూ రాలేదు. నువ్వు అడిగిన తర్వాతే నాకు ఆలోచన వచ్చింది. వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా తెలుసుకుంటాను మా అక్క బావ పేర్లు అని అంటుంది లహరి. నువ్వు పిచ్చిదానివా వెర్రిదానివా నాకు అస్సలు అర్థం కావట్లే. సొంత వాళ్ళు అంటున్నావు, పేర్లు తెలియకపోవడం ఏంటే అని అంటుంది సాక్షి ఆశ్చర్యంగా. బ్లడ్ రిలేషన్ ఉంది, దానికి తోడు ప్రేమగా ఆప్యాయంగా పిలుచుకునే వరుసలు ఉన్నాయి, అక్క బావ మావయ్య అత్తయ్య అని. ఇంకా అవి ఉండగా పేర్లతో పనేముంది, అందుకే నేను వాటిని పట్టించుకోలేదు అని అంటుంది లహరి. హా బాగానే ఉన్నావే నువ్వు, నిన్ను చూస్తే ఏదైనా గ్రహం నుండి తప్పిపోయి ఇక్కడికి వచ్చావేమో అనిపించేటట్టు ఉంది నీ ప్రవర్తన. పేర్లు తెలియవు కానీ బ్లడ్ రిలేషన్ ఉందంట, ఏంటోనే నిన్ను చూస్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది సాక్షి. అమ్మయ్య, సాక్షికి నిజం తెలియకుండా తప్పించుకోగలిగాను, టాపిక్ ని ఎలా అయితేనే డైవర్ట్ చేయగలిగాను అని అనుకుంటూ ఉంటుంది లహరి. సరే సాక్షి, అక్క బావ అత్తయ్య మావయ్య నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, నేను వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది లహరి. ఏ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళవే అని అంటుంది సాక్షి. వద్దు సాక్షి, అక్కడికి వెళ్ళాక తింటానులే, నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని అంటూ ఉంటుంది లహరి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. See you next video. Bye bye.